ఈ నిర్బంధాలు ఇది మంచిదా తెలంగాణ రాష్ట్రానికి? మీరు ఆలోచన చేయండి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇన్ని ప్రశ్నపత్రాలు బయటకు వచ్చినప్పుడు మీరే మేమే కనిపెట్టినామంటారు. సంతోషం, ప్రశ్నపత్రాలు అమ్మింది మీ పాలనలోనే, వాళ్ళని కనిపెట్టింది మీ పాలనలోనే, చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద లేదా అధ్యక్ష? పది సంవత్సరాలు ఇన్ని ఖాళీలు, మొదటి శాసనసభ సమావేశంలో గౌరవనీయులైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మా ప్రశ్నలకు ఇచ్చిన సమాధానం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఉద్యోగ ఖాళీలు ఒక లక్ష ఏడు వేల పైచిలకు ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి, సంవత్సరం తిరిగే లోపల ఇంకొక యాభై వేల ఖాళీలు వస్తాయి, ఈ లక్ష యాభై వేల ఉద్యోగ ఖాళీలను సంవత్సరం తిరిగే లోపల భర్తీ చేస్తానని శాసనసభలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. మరి ఈరోజు రెండు లక్షల ఖాళీలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం నిర్మ నియమించిన పిఆర్సీ చైర్మన్ బిస్వాల్ కమిటీ నివేదిక ఇచ్చింది. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత నిరుద్యోగులు పెరిగినరా, ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు పెరిగినాయా తగ్గినాయా అని నేను అడుగుతున్నా అధ్యక్ష. పదే పదే గొప్పలు చెప్పుకుంటున్నది ప్రభుత్వం, మేము ఆనాటి ప్రభుత్వం మేము చాలా ఉద్యోగాలు ఇచ్చినాం. చాలా ఉద్యోగాలు మీరు ఇస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ మొదటి నాళ్ళలోనే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సమాధానము, తెలంగాణ రాష్ట్రంలో మీరు నియమించిన ఐఏఎస్ ఆఫీసర్ బిస్వాల్ గారు ఇచ్చిన నివేదిక పొంతన లేదు కదా అధ్యక్ష. మీరు ఎందుకు సరిదిద్దుకోవడానికి, సవరించుకోవడానికి, సరైన పరిపాలన అందించడానికి తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులై ఈ నిరుద్యోగ యువకుల ప్రాణ త్యాగాలతోనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కదా అధ్యక్ష. ఏ ఉస్మానియా యూనివర్సిటీ, ఏ కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు ఆత్మ బలిదానాలతో ఆకాశంలో తారలై వెలిగినరో, కుటుంబాలను తల్లిదండ్రులను కాదని కుటుంబం మీద ఉన్న ప్రేమను చంపుకొని తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు ఇచ్చిండ్రు, వాళ్ళని ఏ రోజైనా ఈ ప్రభుత్వం గౌరవించిందా? ఉక్కు కంచెల మధ్యలో మీరు నిర్మించుకున్న ప్రగతి భవన్లో ఏ పూటైనా వాళ్ళని పిలిచి బుక్కెడు బువ్వ పెట్టినరా? ఇవాళ ఎంతోమంది ఈడ మాట్లాడుతున్నారు తెలంగాణ ద్రోహులని మీరే తిట్టినోళ్ళు, తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అన్నోళ్ళు, గుప్పెడు పెట్టుబడి ఆంధ్ర పెట్టుబడిదారులు తెలంగాణను పట్టి పీడిస్తున్నారు, వేధిస్తున్నారు అన్న మీరు ఇవాళ మీరు నామినేట్ చేసిన పొజిషన్స్లో ఎవరున్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఈ తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళకి ఎవరికి అర్హతనే లేదా? ఈ తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబ సభ్యులకు ప్రగతి భవన్లో ప్రవేశమే లేదా? ఈరోజు ఆ ఉక్కు కంచెలు, ఆ గేట్లు ఎందుకు పెట్టారు అధ్యక్ష? ఎవరి కోసం? ఎవరిని నియంత్రించడానికి? ఈ తెలంగాణ కోసం కొట్లాడి ప్రాణాలు ఇచ్చిన వాళ్ళని ఎవరిని మీరు లోపలికి రానియకపోతే, ఆ గేట్ల ముందు తెలంగాణ మొదటి హోంశాఖ మంత్రి మహమూద్ అలీ గారు పోతే ఒక హోంగార్డ్ గారు నువ్వు లోపలికి రావడానికి లేదు, నీకు అపాయింట్మెంట్ లేదు, పా నడువు అని ఒక హోంమంత్రిని వెనక్కి తిప్పి పంపిన కఠోరమైన సత్యం మన కళ్ళ ముందలుంది. ఆర్థిక శాఖ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ గారు అక్కడికి వెళ్తే నీకు అపాయింట్మెంట్ లేదు, నీకు లోపలికి ప్రవేశం లేదు, నీ ప్రవేశాన్ని నిషేధించినామని చెప్పి వెనక్కి పంపిస్తే దుఃఖంతో కుమిలిపోయినా అని ఈటల రాజేందర్ గారు చెప్పిండ్రు అధ్యక్ష. అంటే తెలంగాణలో ఎవరికి ప్రవేశం లేని ఆ ప్రగతి భవన్, అందుకే మా ప్రభుత్వం ప్రజాభవన్గా మార్చింది, ప్రజావాణి అక్కడ ఇంటుంది. అందుకే ఇనుప గోడలు ముళ్ళ కంచెల్ని అన్నిటిని బద్దలు కొట్టినాం, అందుకే అవన్నీ తొలగించినాం. రా నువ్వు కూడా, మీరు కూడా వచ్చి ప్రజావాణిలో ఏదైనా ఇవ్వండి, మీరు ఇస్తే మీకు తెలుస్తుంది తప్పకుండా. అదేవిధంగా అదేవిధంగా అధ్యక్ష, ప్రజా తీర్పును గత పాలకులు సరైన విధంగా అర్థం చేసుకున్నట్టు లేరు. వాళ్ళకి అర్థమైందో అర్థమైనా అర్థం కానట్టు ఊరుకుంటున్నారో నాకైతే తెలియదు. కుటుంబ పాలనకు వ్యతిరేకంగానే ప్రజలు తీర్పిచ్చారు.